స్టాక్ మార్కెట్లో ఆప్షన్స్ ట్రేడింగ్ అంటే ఏంటో సింపుల్గా తెలుసుకుందాం. దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణ. మీరు ఒక స్థలం కొనేటప్పుడు ఇచ్చే టోకెన్ అడ్వాన్స్ లాగా అనుకోవచ్చు. ఉదాహరణకి మీకు ఒక స్థలం నచ్చింది. దాని ధర ఈరోజు యాభై లక్షలు. వచ్చే నెలలో ధర పెరుగుతుంది అని మీరనుకుంటున్నారు. అప్పుడు ఓనర్కి ఒక యాభై వేలు టోకెన్ అడ్వాన్స్ ఇస్తారు. ఈ డబ్బుతో మీరు ఓనర్తో ఒక ఒప్పందం చేసుకుంటారు. వచ్చే నెలలో ఈ స్థలం ధర ఎంత పెరిగినా సరే నాకు మాత్రం యాభై లక్షలకి అమ్మాలి అని. ఇదే ఆప్షన్. ఇక్కడ రెండు రకాల ఆప్షన్లు ఉంటాయి. Call option. మీరిప్పుడే నేర్చుకున్న స్థలం ఉదాహరణే కాల్ ఆప్షన్. భవిష్యత్తులో ఒక షేరు లేదా ఆస్తి ధర పెరుగుతుంది అని మీరు అనుకున్నప్పుడు దాన్ని ఒక నిర్దిష్ట ధరకు, అంటే స్ట్రైక్ ప్రైస్కు కొనే హక్కును పొందడానికి చిన్న మొత్తం, అంటే ప్రీమియం చెల్లిస్తారు. ఉదాహరణకు టీసీఎస్ షేరు ఈరోజు మూడు వేల ఐదు వందలు. నెల తర్వాత మూడు వేల ఆరు వందలు అవుతుంది అని మీరనుకుంటే మూడు వేల ఐదు వందలు ధరకు కొనే కాల్ ఆప్షన్ కోసం యాభై రూపాయల ప్రీమియం చెల్లిస్తారు. ధర పెరిగితే లాభం, తగ్గితే ప్రీమియం మాత్రమే పోతుంది. Put option. ఇది కాల్ ఆప్షన్కు వ్యతిరేకం. భవిష్యత్తులో ఒక షేరు లేదా ఆస్తి ధర తగ్గుతుంది అని మీరనుకున్నప్పుడు దాన్ని ఒక నిర్దిష్ట ధరకు, అంటే స్ట్రైక్ ప్రైస్కు అమ్మే హక్కును పొందడానికి చిన్న మొత్తం, అంటే ప్రీమియం చెల్లిస్తారు. ఉదాహరణకి ఇన్ఫోసిస్ షేరు ఈరోజు పదిహేను వందల రూపాయలనుకోండి. నెల తర్వాత పద్నాలుగు వందలు అవుతుంది అని మీరనుకుంటే పదిహేను వందల రూపాయల ధరకు అమ్మే పుట్ ఆప్షన్ కోసం నలభై రూపాయల ప్రీమియం చెల్లిస్తారు. ధర తగ్గితే లాభం, పెరిగితే ప్రీమియం మాత్రమే పోతుంది. మీ పోర్ట్ఫోలియోలోని షేర్లకు రక్షణగా కూడా పుట్ ఆప్షన్ వాడతారు. లివరేజ్ అంటే ఏమిటి? ఆప్షన్స్లో ముఖ్యమైన కాన్సెప్ట్ లివరేజ్. ఇది మీకు తక్కువ డబ్బుతో పెద్ద మొత్తంలో షేర్లను కంట్రోల్ చేసే శక్తిని ఇస్తుంది. ఉదాహరణకు టీసీఎస్ షేరు మూడు వేల ఐదు వందలు అనుకోండి. మీరు వంద షేర్లు కొనాలంటే మూడు పాయింట్ ఐదు లక్షలు కావాలి. కానీ అదే వంద షేర్లకు సంబంధించిన కాల్ ఆప్షన్ కోసం మీరు యాభై రూపాయల ప్రీమియం చెల్లిస్తే యాభై ఇంటూ వంద షేర్లు కేవలం ఐదు వేల రూపాయలతోనే మూడు పాయింట్ ఐదు లక్షల విలువైన షేర్లను కంట్రోల్ చేస్తున్నారు. టీసీఎస్ షేరు వంద రూపాయలు పెరిగితే మీ ఐదు వేల రూపాయల పెట్టుబడికి భారీ లాభం వస్తుంది. కానీ జాగ్రత్త, ఈ లివరేజ్ రిస్క్ను కూడా పెంచుతుంది. మార్కెట్ మీకు వ్యతిరేకంగా వెళ్తే తక్కువ సమయంలోనే మీ మొత్తం ప్రీమియం పోయే అవకాశం ఉంది. ఆ యాభై వేల టోకెన్ అడ్వాన్సే స్టాక్ మార్కెట్లో ఆప్షన్స్ ప్రీమియం. లక్షల్లో విలువైన షేర్లను కేవలం వేల రూపాయల ప్రీమియం కట్టి కంట్రోల్ చేయడమే ఈ ఆప్షన్స్ ట్రేడింగ్. లివరేజ్ వల్ల లాభాలు ఎక్కువ వస్తాయని ఎంత నిజమో నష్టాలు కూడా అంతే వేగంగా వచ్చాయని గుర్తుంచుకోండి. అర్థమైతే లైక్ చేయండి.